ఎన్టీ రామారావు జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. తెలుగువారి ఆత్మ గౌరవాన్ని ప్రపంచానికి తెలియజేసిన ఘనత స్వర్గీయ ఎన్టీ రామారావుకి దక్కుతుందని ప్రముఖ వ్యాపారవేత్త వెలగా వెంకట కృష్ణారావు అన్నారు. ఎన్టీ రామారావు నూట ఒకటో జయంతిని పురస్కరించుకుని కోటనందూరు గ్రామంలో తన నివాసంలో ఏర్పాటు చేసిన జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా కృష్ణారావు మాట్లాడుతూ ఎన్టీ రామారావు సినీ రంగంలో అగ్రనటుడిగా వెలుగొందుతూ నాడు కాంగ్రెస్ పాలనలో పేదవారి కష్టాలను చూసి చలించిపోయి కూడుగుడు గుడ్డ నినాదంతో తెలుగుదేశం పార్టీని స్థాపించి పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన ఘనత ఆయనకే దక్కుతుందని, పేదవారికి సంక్షేమాన్ని పరిచయం చేసిన మహనీయుడని అన్నారు. ఈ కార్యక్రమంలో వెలగా రంగనాయకులు, ప్రముఖ న్యాయవాది అంకారెడ్డి సత్యనారాయణ, మండల S C cell president Bodapati Satyanarayana, L S N Murthy, Chintakayala Ravi, Ganta Ammaji, Palla Ramakrishna, Sheikh Meera, Ankareddy Venkatesh, Chintala Srinu, Padala Satyanarayana, Pampanaboina Satyanarayana, Telugu Desam party నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
నూట ఒకటవ జయంతి కార్యక్రమాన్ని మన రాష్ట్రంలో, అంటే మన రాష్ట్రంలో కాదు ఉభయ రాష్ట్రాల్లో కూడా ఆ మహనీయుని స్మరించుకుంటూ ఆయన యొక్క జన్మదిన వేడుకలు ఎంత గొప్పగా జరుపుకుంటున్నటువంటి మన తెలుగుదేశం శ్రేణులకు, అభిమానులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మంచి పార్టీ మీద ఒక రకమైనటువంటి అభిమానము అన్నీ కలిగినటువంటి వ్యక్తి మన వెలగా కృష్ణారావు గారు. ఈవేళ గ్రామంలో ఉన్నటువంటి కార్యకర్తలందరినీ ఏకతాటిపై నడిపించి మన ఎలక్షన్ కూడా చాలా పకడ్బందీగా మన పార్టీకి మెజార్టీ వచ్చే దిశగా ప్రయత్నించి.
పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో మన స్వర్గీయ ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించడం జరిగింది. ఆ ఆయన ఏ ముహూర్తాన్ని స్థాపించారో మన తెలుగు ప్రజల కష్ట నష్టాలు బాధలు తీర్చడానికి అప్పుడు దాకా ఏ విధమైన సపోర్టు లేని మన తెలుగు రాష్ట్రాలకి ఒక మెరుపు చుక్కలాగా మనకు వచ్చి పార్టీ స్థాపించి ముందుకు తీసుకెళ్ళి స్థాపించిన ఆరు నెలల్లోనే పార్టీని అధికారంలో తీసుకొచ్చిన ఏకైక నాయకుడు మనకి ఎన్టీ రామారావు గారు. ఆయనకి అందరూ కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేద్దాం. ఒక్కసారి సమిష్టిగా మన గ్రామం అభివృద్ధి చెందాలని ఫస్ట్ పుట్టిన గ్రామంలో మనం ఎంతో కొంత చేసి తర్వాత బయట గ్రామాలకు వెళ్ళాలని ఆలోచనతో మన గ్రామం అభివృద్ధి కోసం పాటుపడాలని అందరూ కలిసికట్టుగా మన గ్రామ అభివృద్ధిలో మిగతా ఏ విషయాలు ఏమున్నా సరే ఇండివిజువల్గా ఎవరికి వాళ్ళకి అభిప్రాయాలు ఉండొచ్చు, కానీ గ్రామం విషయంలో ఏ విధమైన భేదాభిప్రాయాలు లేకుండా అందరూ సమిష్టిగా కలిసికట్టుగా మన గ్రామాన్ని సాధించుకోవాలి, మంచి జరగాలని ఆలోచనతోటి ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. అందుకనే మనందరం కూడా సమిష్టిగా ఈ రేపు వచ్చే నాలుగో తారీఖు గెలుపును కూడా సమిష్టిగా స్వీకరించి మనం ఎంతో చేదోడు వాదోడుగా ముందుకు వెళ్ళాలి. తర్వాత ఏంటంటే మన ఘనంగా మన నాయకుడైన స్వర్గీయ ఎన్టీ రామారావు గారి జయంతి కార్యక్రమం ఎంతో శ్రద్ధతో మనం జరుపుకోవడం ఆనవాయితీగా ఉంది ఇరవై ఎనిమిదో తారీఖు. అయితే ఏంటంటే ఎలక్షన్ కోడ్ వల్ల మహానాడు కార్యక్రమం జరుపుకోలేకపోయాం. కాబట్టి ప్రతి గ్రామంలో ప్రతి గ్రామంలో కూడా మన పార్టీ ఆదేశానుసారం కేక్ కట్ చేసి ఘనంగా నివాళులు అర్పించాలని ఆ ఆదేశానుసారం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా కలిసి సమిష్టిగా జరుపుకున్న ఈ పండగ మనకి అందరికీ కూడా సంక్రాంతి ఎలాగో మన ఎన్టీ రామారావు గారి పుట్టినరోజు కూడా అలాగే జరుపుకోవాలని, సమిష్టిగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ ఆహ్వానాన్ని మన్నించి అందరూ వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సంతోషం. జై హింద్, జై తెలుగుదేశం.
ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. అలాగే ముఖ్యంగా మన ఈరోజు జరిగే కార్యక్రమం గురించి మీకు అందరికీ తెలుసు. నడిపించడానికి చంద్రబాబు నాయుడు గారికి, ఆ, అలాగే ఇంకా దాంట్లో కృషి భాగంగా మన యనమల కృష్ణ గారిది కూడా ఉంది. సోదరులందరికీ కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ కృషికి కారణం ఇంకా మనకి కృష్ణారావు గారు, అలాగే యువ నాయకులకి ఇలాంటి మన యువకులందరూ కూడా యువ నాయకులకి చేదోడు వాదోడుగా ఉండి ఈ పార్టీని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన పెద్దలకు అందరికీ కూడా మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఏర్పాటు చేసినట్టు మన కృష్ణారావు గారు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి చేసిన మన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా జయంతి శుభాకాంక్షలు. అలాగే ఈ రోజున ఈ తెలుగుదేశం పార్టీ తరఫు పార్టీ ఎలాంటిదంటే లేనటువంటి వాళ్ళకి ఈ పార్టీ పెట్టి వాళ్ళని ఎంతో ఆదుకున్నటువంటి వెనుకబడిన తరగతి వారిని ఆదుకున్నటువంటి పార్టీ మన తెలుగుదేశం పార్టీ. ఆ పార్టీ తరఫున మన ఎన్టీఆర్ గారి జయంతి ఘనంగా నిర్వహించాలని ఈరోజు మన కార్యకర్తలందరూ కూడా పూనుకోవడం చాలా మంచిది. అందుచేత ఇలాంటి వేడుకలు మనం ముందు ముందు ఇంకా రాబోయే కాలంలో ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను.